మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం 12.54% ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని, పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి 12.54% ఎక్కువని. 12.54 అంటే చిన్న విషయం కాదు. అలాగే పక్కనున్న ఒరిస్సాలో 12.48 ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ, ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి, వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో 12.54 ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్, ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే. ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఉత్తినే ఏవో పెడుతూ ఉంటాడు. నేను చూశాను వాళ్ళ పేర్లు, అందులో ఎవరెవరు ఉన్నారని, వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోసే. మరి ఎందుకు అలా పెడుతున్నారు అని. ఇంకో విషయం, నిన్న బాలినేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు. దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు 26/6/2024 నాడు ఒకటి ఇచ్చారు. అది అందరికీ కూడా తిరుగుతోంది, మీకు కావాలంటే పెడతాను నేను. దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు, ఆయన ఏమి ఇచ్చాడు, ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు. అప్పుడే 20 రోజులు అయింది, 26వ తారీఖుని ఇచ్చాడు ఆయన. అప్పుడే 26 20 రోజులు అయింది, ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు, వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఆయన ఇచ్చాడు. అది పంపిస్తే అది చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ్ గారిని అడిగాను, ఇదేంటండి బాబు అని. వెంటనే దేశాయ్ గారు యాక్ట్ తీసి పంపించాడు, section 81 of the representation of people act. ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో. దాని ప్రకారం 45 రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి. ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో, ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి. 45 days time ఇచ్చింది యాక్ట్. మీకు గుర్తుందా, జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే ఎన్నాళ్ళు పట్టింది, 3 ఏళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు. 3 ఏళ్ళ ఆయన 45 days కాలు దోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు. కానీ యాక్చువల్గా అది వాయిదాలు పడి వాయిదాలు పడి 3 ఏళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు. చేస్తే 650 700 ఓట్లతో నెగ్గాడురా రామ్మోహన్ రావు అనుకున్నది, 200 250 ఓట్లు కాదు తప్పు, ఇతను నెగ్గింది 340 ఓట్లతో అని వచ్చింది జడ్జిమెంట్. ఇక అసలు మీరు 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమేస్తాడు? అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్వి.
ఎంత ఉంటుంది? 10 days sir.
ఇప్పుడు దానికి ఏమన్నారు వాళ్ళు, మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని. మాక్ పోలింగ్ అంటే మనందరం వెళ్ళి ఇక్కడేమో చెప్పాలి, మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాం, మేమేమో ఫ్యాన్కి కొడుతున్నాం అని రాసుకుంటారు. అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్కి కొట్టాలి, చూపిస్తారు. ఇక చూడండి మీరు చెప్పినట్లు 12 మంది సైకిల్కి కొడతా ఉన్నారు, 12 వచ్చాయి. 80 ఫ్యాన్కి కొడతా ఉన్నారు, 8 వచ్చాయి. ఇది చేస్తారట పిలిచి మాక్ పోలింగ్ అని.
ఇప్పుడు మాక్ పోలింగ్ అంటే అది ఇంకేముంది? మాక్ పోలింగ్ ఎవరికి కావాలండి? ఆవేళ పోలింగ్ అయింది కావాలి. కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి. ఆ స్లిప్పులు ఎందుకు? ఇలాంటి కంటింజెన్సీకే. ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు లెక్కడానికి ఆ స్లిప్పులు అన్నీ డిస్ట్రాయ్ చేసేసారట.
సార్, మొన్న ఇదే విషయం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడిగితే అంతా అసత్య ప్రచారం, దేశం అంతా కూడా ఎవరో కూడా కోర్టుకు ఎవరు కేసు కదా
అదే ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్టీజ్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు. ఇది పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు. ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన, పేరు ఇది తప్పుడు ఆర్గనైజేషను, ఇలాంటి అనేక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటికొచ్చినట్టు చేస్తున్నారని అది చెప్పండి. అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం 45 రోజులు ఉంచాలంటే 26వ తారీఖు అంటే నెల కూడా అవ్వకుండా 10 రోజులు కౌంటింగ్ అయిన 10వ రోజులే, 26 అంటే 20 రోజులు కౌంటింగ్ అయిన 20 రోజులకి మీనా గారు ఈ ఆర్డర్ అలా ఇచ్చాడు. యాక్ట్ ఏమన్నా మారిందా? ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే
కేసు వస్తే కదా భారత
ఒక 3 విషయాలు, ఇది దీంతో సంబంధం లేనివి, నేను ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టలేదు కాబట్టి ఒక 3 విషయాలు చెప్తున్నాను.
రామోజీరావు.
ఏమన్నా ఉంటే అడగండి. ఈ 3 ఈ మధ్య ఎక్కువగా కంప్లైంట్లో ఉన్న విషయాలు 3 ఏంటంటే,
అంటే భారతరత్న ప్రపోజల్ వెళ్ళింది సార్ ఆయనకి. ఈ కేసు ఎగనెస్ట్ వస్తే వస్తుందా పోతుందా?
ఈ భారతరత్న ప్రపోజల్ స్టేజ్ మీద చెప్పడమే కానీ దానికి ఏదో ప్రొసీజర్ ఉంటుంది, దానికి దీనికి ఏమో నాకు తెలీదు.
ఈ ఫైనాన్షియల్
ఎనీవే
ఫ్రాడ్ అయినప్పుడు అది అప్లై అవుతుంది.
అవ్వచ్చు. అంటే నేను పద్మవిభూషణ్ అప్పుడే కోర్టులో అంత రెడీ అయి ఉన్నప్పుడు మా మదర్ పోయింది, నేను వెళ్ళలేకపోయాను. అప్పుడు ఈ ఆన్లైన్ ఉంటే వెళ్దును, ఆన్లైన్ అప్పుడు లేదు, కరోనా వచ్చిన తర్వాత వచ్చింది. మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అడిగాం కూడా, అన్నీ చూపించండి ప్రజలు చూస్తారు, గుర్తుందా నీకు, ఇంపార్టెంట్ కేసులు చూపించండి అని. ఈవేళ సుప్రీంకోర్టులో నేను వేసిన ఏపీ రీఆర్గనైజేషన్ కేసు ఉంది, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఆన్లైన్లో కూర్చోవాలి ఈవేళ. ముఖ్యంగా అందులో వాళ్ళు తెలంగాణ వాళ్ళు మూవ్ చేసిపోయేది ఏంటంటే, 5 మండలాలు ఏవైతే మనకి తెలంగాణ నుంచి పోలవరం ప్రాజెక్ట్ నిమిత్తం ఇచ్చారో ఆ 5 మండలాలు మాకు వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళు నేను ఉన్నప్పుడు ఒకసారి వచ్చి వాదించారు. ఆ వాదించిన మీ మీడియా అతనే శ్రావణ్ అనేవాడు అడ్వకేట్గా వచ్చి ఆ రోజున సీనియర్ని తీసుకొచ్చి, సీనియర్ నిరూప్ రెడ్డిని తీసుకొచ్చి వాదించారు, మా మండలాలు మాకు ఇచ్చేయాలని. ఈవేళ అదే Shravan advocate on record Telangana గవర్నమెంట్కి అడ్వకేట్ ఆన్ రికార్డ్గా నియమించారు అతన్ని. ఇప్పుడు అదొకటి వస్తుంది అక్కడ. అందుకని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే ఇందులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున వేశాడో ఎఫిడవిట్, ఆ ఎఫిడవిట్ మీద మీరు కూడా పెద్ద అడ్వకేట్ని ఎవరైనా పెట్టి కంటిన్యూ చేయండి. చంద్రబాబు నాయుడు గారికి నా రిక్వెస్ట్ మీ ద్వారా, ఈ కేసు విషయం వదిలేకండి, ఏపీ రీఆర్గనైజేషన్ కేసు విషయం ఎప్పుడు రోజు చెప్తూ ఉంటారు మనకు అన్యాయం జరిగింది, మనకు అన్యాయం జరిగిందని. నేను అదే కోర్టులో చెప్పాను, అది మీరు వచ్చి సహకరిస్తే అదొకటి పని జరుగుతుంది, ఆ 5 మండలాలు వెళ్లకుండా ఆపుకోవచ్చు, లేకపోతే అది కూడా 5 మండలాలు కూడా పోతాయి, అదొకటి జాగ్రత్తగా చూసుకోండి అన్నది ఒక ఇష్యూ. రెండో ఇష్యూ ఏంటంటే ఆర్టీఐ అతను ఒక అతను రమేష్ చంద్ర అని చెప్పి వైజాగ్ నుంచి అన్నిటి మీద ఆర్టీఐ అడుగుతుంటాడు, మీకు అనేక సార్లు చెప్పాను. అతను ఏం చేశాడంటే ఇండియా టుడేలో, ఇండియా టీవీ న్యూస్లో, బిజినెస్ టుడేలో, వీటన్ని పేపర్లో ఏమొచ్చింది, అసలు ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎన్ని రాష్ట్రాలకు ఉన్నాయని అడిగితే 11 రాష్ట్రాల పేర్లు చెప్తున్నారు, అవి రాస్తున్నారు పేపర్లో. ఆ 11 రాష్ట్రాల్లో ఆఖరి రాష్ట్రం తెలంగాణ అని ఉంది. ఇదేంటో తెలంగాణకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎప్పుడు ఇచ్చారని అతను నీతి ఆయోగ్కు లెటర్ రాశాడు. 25/6/24 నాడు, అంటే మొన్న జూను 25 నాడు నీతి ఆయోగ్ రిప్లై ఇచ్చింది, 11 రాష్ట్రాలకు ఉంది, తెలంగాణకు కూడా ఉంది అని. ఇది ఏంటో మనకు ఎవరికి అర్థం అవట్లేదు. నీతి ఆయోగ్ రిప్లై పేపర్లో అంటే మీరు స్లిప్ అవ్వచ్చు. నీతి ఆయోగ్ వాళ్ళు ఆర్టీఐ కింద అడిగితే రిప్లైలో 11 రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఉంది. నాకు ఇప్పటివరకు తెలియని న్యూస్ ఇది. నిజంగా ఏమైనా జరిగిందా, లేకపోతే నీతి ఆయోగ్ ఎందుకు రాస్తుంది స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని? ఇది ఒక ఇష్యూ కూడా ఒక్కసారి ప్రభుత్వాలు చెక్ చేసుకోండి. మూడోది.